హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేను జొన్న పేలాలు ఒక కప్పు తీసుకొని బాగా ఫ్రై చేశాను. అవి వేపితే చూడండి ఎలా వచ్చాయో, పాప్కార్న్ లెక్క. దాన్ని కొంచెం కొంచెంగా వేపుకోలేదు, మొత్తం వేసి వేపాను. దాన్ని తీసుకొని ఒక చల్లారిన తర్వాత ఒక కప్పు బెల్లము తీసుకొని రెండు యాలకులు, జీడిపప్పు అవి వేసి బాగా మిక్సీ పట్టాను. బాదం పప్పు కూడా వేసాను. ఇప్పుడు పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ చేసేటప్పుడు వీడియో తీద్దామంటే కుదరలేదు. ఇంకా దీపం ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత అప్పుడు తీశాను. ఇంకా తర్వాత గుడికి వెళ్ళాము. కొంచెం పనిలో ఉండి వీడియో తీయలేకపోయాను. చేసేటప్పుడు టెంపుల్కి వెళ్ళొచ్చాము. ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నేనైతే భోజనం చేశాను. మా బావ అయితే చేయలేదు, ఉపవాసం ఉన్నాడు. చూడండి అందరూ ఇక్కడ గుడి దగ్గర పొంగల్ పెడతా ఉన్నారు. చాలా బాగుంటుంది. ఏంటంటే మనం పండక్కి తినాలండి. అది ఒక్కసారే కదా తినేది సంవత్సరానికి. ఏమైనా రోజు తింటున్నామా? జొన్న పేలాల పిండి తినాలి, చాలా బాగుంటుంది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.